హాయ్ దోస్తులు, అందరికీ నమస్కారం అండి. ఈ టెంపుల్ వచ్చేసి సర్వ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. గిద్దలూరుకు వెళ్ళే దారిలో ఈ టెంపుల్ ఉంటుంది అండి. చాలా అందంగా ఉంటుంది ఈ ప్లేసు, ఈ వాతావరణము, ఈ ఫారెస్ట్ ఏరియా అంతా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మా ఊరి దగ్గర వజ్రాలు దొరుకుతున్నాయని తెలుసు, కానీ వెళ్ళాను, సరదాగా అలా వెళ్ళాను. వర్షం బాగా పడింది, ఫుల్గా వరద వస్తుంది పైనుంచి. ఇక్కడ చూసే వాళ్ళంతా వజ్రాలకు వచ్చిన వాళ్ళేనండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమి కథ అనేది మనం కిందికి వెళ్ళి చూద్దాము. చాలా వీడియో చాలా బాగుంటుంది, చూడండి. నిన్న రాత్రి భారీ వర్షం అండి, పైనుంచి వరద వస్తుంది. చూద్దాం, కిందికి వెళ్దాము ఎలా ఉందో.
వేసిపోతా మీరు బూదిలు మీరు బెన్నే పోయినారు, వాళ్ళు వెనకాల నిదానం పోతున్నారు.
వీళ్ళంతా వజ్రాలు వేరడానికి వచ్చిన వాళ్ళే అండి. చేతిలో గిన్నెలు, సామాన్లు అన్నీ, కొడవళ్ళు అన్నీ తెచ్చుకున్నారు. అలాగే ఇక్కడ షాపులు కూడా ఉన్నాయి. ఇక్కడ వజ్రాలు వేరడానికి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తున్నారండి. ఈ ఫ్రీ బస్సులు వచ్చిన నుంచి ఇంకా ఎక్కువ అయ్యారు జనాలు. కిందికి వెళ్దాం, చూద్దాం పదండి. దారిలో అంతా వీళ్ళంతా అదే పని చేస్తున్నారు.
లడ్డు పది రూపాయలు,
బొరుగుల ప్యాకెట్ను పది రూపాయలు అని అంటున్నారు.
ఆ రవ్వ లడ్డు వచ్చినాయి. లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది రూపాయలు. మసాలా బొరుగులు వచ్చినాయి మా ప్యాకెట్లు మసాలా బొరుగులు. ఆ రవ్వ లడ్డు వచ్చినాయి.
రవ్వ లడ్లు,
ఇలా మీరు అంగడి
లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది రూపాయలు.
లడ్డు కాదు ఎట్టొచ్చారా నాయన ఇది ఏ చదువుడా
మసాలా బొరుగులు వచ్చినాయి మా ప్యాకెట్లు మసాలా బొరుగులు. ఆ రవ్వ లడ్డు వచ్చినాయి. లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది రూపాయలు.
బిర్యానీ, ఓ బిర్యానీ కూడా అది అది అది
మసాలా బొరుగులు వచ్చినాయి మా ప్యాకెట్లు మసాలా బొరుగులు. ఆ రవ్వ లడ్డు వచ్చినాయి. లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది రూపాయలు.
చికెన్
మసాలా లడ్డు వచ్చినాయి. లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది రూపాయలు.
మన ఫిట్ చేసుకుంటాం పోయి.
మసాలా బొరుగులు వచ్చినాయి మా ప్యాకెట్లు మసాలా బొరుగులు.
ఎందుకు ఆడ నుంచి వచ్చి ఇంత స్పీడ్ పోతాయి?
ఆ రవ్వ లడ్డు వచ్చినాయి.
అది టర్నింగ్ కదా.
లడ్డు పది రూపాయలు, బొరుగుల ప్యాకెట్ పది
బిర్యానీ గుడ్డు వచ్చేసి
ఆడ
రూపాయలు.
యాభై రూపాయలు అంట, షేర్వాతో నలభై
ఎత్తుంది మధ్యలో.
మసాలా బొరుగులు వచ్చినాయి మా ప్యాకెట్లు మసాలా.
రూపాయలు, రవ్వ లడ్డు పది, బొరుగులు పది అక్కడ అమ్ముతున్నారు. నేను దగ్గరికి వెళ్ళి అడిగాను, వజ్రాలు ఎలా తీస్తారు, ఎలా తీయాలి అని అడిగాను. ఆమె నాకు చూపిస్తుంది. దాంట్లోకి తీసుకొని, ప్లేట్లోకి తీసుకొని ఇలా ఉంచి ఇలా చేయాలి అని చూపిస్తుంది.
పనికి వెళ్ళొచ్చు కదా అని అడిగాను. ఎన్ని రోజులు పనికి పోతావు, ఒకటి దొరికినా చాలు అని అంటుంది ఆమె. అయినా ఏముందిలేండి, లక్కు ఉండాలి ఏ దానికైనా కానీ, వాళ్ళ అదృష్టం, ఏం చేద్దాం. నేను సరదాగా వెళ్ళాను అలా. వాళ్ళు ఏరే విధానము చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఆ నీళ్ళల్లో వాళ్ళు ఎక్కడ కొట్టుకపోతారో ఏమో అని అనిపిస్తుంది. చాలా బాధ అయింది నాకు. ఓకేనండి, బాయ్.